I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynec Center, KPHB 6th phase. Block tubes గురించి కొంచెం తెలుసుకుందాం. Fallopian tubes ఇది మనకు యుటరస్కి ఓవరీస్కి important connection and important place for fertilization. మనం ఎగ్ రిలీజ్ అయ్యి ఓవులేషన్ జరిగి ట్యూబ్స్ గుండా it will enter into the tubes, I mean tubes గుండా లోపలికి వెళ్తుంది. అదే టైంలో మనం ఒకవేళ ఇంటర్కోర్స్ అడ్వైస్ చేసినప్పుడు ఆ స్పర్మ్స్ వెజినల్ నుంచి సర్వైకల్ కెనాల్, యుట్రైన్ క్యావిటీ ద్వారా they enter into the tubes. So tubes important meeting point for egg and sperm fertilization. So tubes అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక ఇన్ఫర్టిలిటీ కపుల్ వస్తే మనకు అల్ట్రాసౌండ్, హార్మోన్ టెస్ట్, వాటితో పాటు tubal evaluation and semen analysis ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ న్యాచురల్ ఇంటర్కోర్స్ అన్నా అండ్ ఐయుఐ జరగాలన్నా tubes evaluation very very important. Almost tubes మనకు ఇన్ఫర్టిలిటీ, ట్యూబల్ ఇన్ఫర్టిలిటీ 25 to 30% పీపుల్లో చూస్తున్నాం. ట్యూబ్స్ మనం ఎలా టెస్ట్ చేయొచ్చు? మనకు ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెస్ట్లు ఉన్నాయి. ఒకటి హెచ్ఎస్జి, హిస్టరోసాల్పింగోగ్రఫీ, ఇంకోటి ఎస్ఎస్జి, సోనోసాల్పింగోగ్రామ్. ఈ రెండు మినిమలీ ఇన్వేజివ్ టెస్ట్లు, వితౌట్ అనెస్థీషియా. ఈ రెండు టెస్టులు చేసుకోవచ్చు. ఒకవేళ దీంట్లో మనకు ట్యూబ్లో బ్లాక్ ఉందనుకున్నా, సస్పీషియస్ ఉన్నా, ఇంకేదన్నా అడిషనల్గా ఏదైనా ప్రొసీజర్ చేయాలనుకున్నా కూడా మనము హిస్ట్రోలాప్రోస్కోపీ అడ్వైస్ చేస్తాం. సో దీంట్లో you can 100% మనం ట్యూబల్ బ్లాక్ని ఐడెంటిఫై చేయొచ్చు, కన్ఫర్మ్ చేయొచ్చు. బ్లాక్ ట్యూబ్స్కి కాజెస్ ఏంటి? Main infection. So infection salpingitis. So infection మనకు ఎస్టీడీస్ అయి ఉండొచ్చు, పిఐడి అయి ఉండొచ్చు, different type of bacterial infection వల్ల మనకు ట్యూబ్స్ బ్లాక్ అయ్యి డ్యామేజ్ అయిపోతాయి. It leads to hydrosalpinx, pyosalpinx. ఇంకొకటి, కొంతమంది ట్యూబెక్టమీ చేసేసుకుంటారు, ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది తొందరపడి ట్యూబెక్టమీ చేసేసుకుంటారు. తర్వాత ఏదన్నా బేబీ మిస్ హ్యాప్ అయినా కూడా if they want to మళ్ళీ కన్సీవ్ అవ్వాలన్నా కూడా మనకు ఈ ట్యూబ్స్ ఓపెన్ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకొకటి, ఏదైనా పిఐడి ఉండి ఎండోమెట్రియోసిస్ కానివ్వండి, అడినోమయోసిస్, రిపీటెడ్ పెల్విక్ సర్జరీస్ వల్ల ఏదైనా అడహేషన్స్ వచ్చి ట్యూబ్స్ ఒక్కొక్కసారి అడహేషన్స్ వల్ల కూడా అనాటమీ డిస్టర్బ్ అయిపోయి కూడా బ్లాక్ అయిపోవచ్చు. సో వీటన్నిటి వల్ల మనకు బ్లాక్ ట్యూబ్స్ చూస్తుంటాం. సో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఫస్ట్ మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయా లేదా అని. సో గుడ్ డయాగ్నోస్టిక్ సెంటర్లో కానివ్వండి, గుడ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్, హెచ్ఎస్జి ద్వారా ఎస్ఎస్జి మనకు ట్యూబ్స్ బ్లాక్ ట్యూబ్స్ ఐడెంటిఫై చేయొచ్చు. వీళ్ళకి మనం ట్యూబల్ క్యాన్యులేషన్ చేస్తాం. సో ట్యూబ్స్లో మనం చిన్న క్యాన్యులాస్ పంపించి you can ఏదైనా ఫ్లెక్సిబుల్ క్యాన్యులాస్ ఉంటాయి, వీటిని మనము చిన్న చిన్న బ్లాక్స్, రిజిడ్ బ్లాక్స్ కాకుండా ఫ్రెజైల్ అంటాం కదా, ఆ బ్లాక్స్ ఏదైనా ఉంటే క్యాన్యులేషన్ ద్వారా we can open the tubes. So ఇది మనం హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ గుండా ద్వారా మనం ట్యూబ్స్ ఓపెన్ చేయొచ్చు. ఇంకొకటి, మనకు సాల్పింజైటిస్ డౌట్ ఉంది, పిఐడి డౌట్ ఉంది, ఎస్టీడీ డౌట్ ఉందంటే treatment of infection is very very important. ఎప్పుడు కూడా మనం STDs both male and female పార్ట్నర్ని treat చేయాలి. జనరల్గా మనకు ట్యూబ్స్ స్కాన్లో కనపడవు అంటిల్ అన్లెస్ ఏదైనా మనకు ట్యూబ్స్ ఇన్ఫెక్ట్ అయ్యి డైలేట్ అయ్యి హైడ్రోసాల్పింక్స్ కానివ్వండి, పయోసాల్పింక్స్ అలా ఏదన్నా ఉంటేనే మనకు ట్యూబ్స్ స్కాన్లో కనపడతాయి. సో కొన్ని న్యాచురల్ టిప్స్ ఒకవేళ ఏదైనా బ్లాక్స్ ఉంటే ఎలా ఓపెన్ చేయొచ్చు, these are some natural tips. Main వీళ్ళకు మెడిటరేనియన్ డైట్ అడ్వైస్ చేయాలి. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత haldi antioxidant, rich in antioxidant. So antioxidant తీసుకుంటే మనకు ఫ్రూట్స్ కానివ్వండి, వెజీస్ కానివ్వండి, గ్రీన్ వెజీస్ ఇవన్నీ rich in antioxidants. Main healthy diet and exercise. Exercise వల్ల కూడా వీళ్ళకు ఒక్కోసారి ఏదైనా ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనం ఓపెన్ అవుతాయి. ఇంకొకటి ashwagandha, shatavari, these are ayurvedic plant products which are, ఇవన్నీ ఏం చేస్తాయంటే they decrease the inflammation. So inflammation తగ్గడం వల్ల ఏదైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్, సాల్పింజైటిస్ అవి ఏమన్నా ఉంటే these are natural tips. So వీటితో పాటు మనకు యాంటీబయాటిక్స్ ఏదైనా వాడడం వల్ల they have very good results. So these are the some natural tips to open the tubes. Okay, thank you.